భక్తుల సందేశం ఉంటుంది. భక్తుల సందేశం తర్వాత సంఘ ప్రార్థన ఉంటుంది. సంఘ ప్రార్థన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడతారు. ఎమ్మెల్యే గారు కూడా రావడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమం రావణ దహనం ఉంటుంది కనుక మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నందుకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కరిస్తున్నాం. శివ పూజ జరుగుతుంది ఇప్పుడు కనుక శివ పూజలో మనం పాల్గొందాం.
ఆనవాయితీ ప్రకారంగా అమ్మవారి విగ్రహం ఈ యొక్క స్టేజ్ దగ్గరికి వచ్చేసింది. ఇక్కడ జమ్మి పూజ కార్యక్రమం చేపడుతుంది. మీరందరూ వీక్షించవలసిందిగా, మరి అందరూ కూడా జమ్మి పంచడం జరుగుతుంది. అందరికి పాకెట్లు కట్టడం జరిగింది. ఎవరు కూడా తొందరపడవలసిన అవసరం లేదు. అందరికి కూడా జమ్మి వస్తుందని చెప్తున్నారు. దయచేసి వాహనాలు ఏమైనా దగ్గర ఉంటే ఆ యొక్క రావణాసురుని దగ్గర ఉంటే దూరం పెట్టవలసిందిగా కోరుతున్నాం. అద్భుతమైనటువంటి కన్నులకు ఎంతో ఆనందంగా కలిగేటటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఈ రోజు రావణ దహనం జరుగుతుంది. మీరందరూ వీక్షించవలసిందిగా కోరుతున్నాం. అతి త్వరలో గౌరవ శాసనసభ్యులు కూడా ఇక్కడికి వస్తున్నారు.
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అన్యథా భావించకుండా కిందికి దిగగలరు. మేము పేర్లు పిలిచిన వారే స్టేజ్ పైకి రాగాలి, లేదంటే మాకు పోలీసు వారితో ఇబ్బంది ఉంది. వాళ్ళ సూచన ప్రకారం మేము చెప్తున్నాం, అంతే, మాది ఇబ్బంది ఏం లేదు.
స్టేజ్
స్వాగతం, సుస్వాగతం. జడ్చర్ల పుర ప్రముఖులకు, హిందూ బంధువులకు హిందూ విశ్వ హిందూ పరిషత్ తరఫున స్వాగతం, సుస్వాగతం. మనకు ముఖ్య అతిథిగా
స్వాగతం పలుకుతున్నాం. జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అయ్యా ఎమ్మెల్యే గారు, ప్రతిసారి కూడా ప్రతి పండుగ కూడా ఈ విధంగా మీరు సహకరించాలని మిత్రులు కోరుతున్నాం. పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి ఎమ్మెల్యే గారికి. Welcome Anirudh Reddy గారు, ఎమ్మెల్యే గారు రండి.
స్వాగతం, సుస్వాగతం. మన ఎమ్మెల్యే యువ నాయకుడు స్వాగతం, సుస్వాగతం.
ఎస్పీ గారిని, madam welcome to dais, please come.
కనుక ధ్వజానికి అందరు కొద్దిగా దూరం ఉండండి. ధ్వజారోపణ ఉంటుంది. జరగాల్సి వస్తుంది. జరగాలి. లేదు, అవతల కొద్దిగా వెనకాల, కొద్దిగా ధ్వజానికి వెనకకి ఉండాలి. కొద్దిగా ధ్వజానికి వెనక. అన్న
ప్రార్థన. నమస్తే సదా వత్సలే మాతృభూమే త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. మహామంగళే పుణ్యభూమే త్వదర్తే పతత్వేషకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందురాష్ట్రాంగభూతా ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం శుభామాశిషం దేహి తత్పూర్తయే. అజేయాం చ విశ్వస్య దేహీశ శక్తిం సుశీలం జగత్ येन నం బ్రహ్మవేద్. శ్రుతం చైవ యత్కంటకాకీర్ణమార్గం స్వయం స్వీకృతం నః సుగం కారయే. సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం పరం సాధనం నామ వీరవ్రతం. తదంతఃస్ఫురత్వక్షయాధ్యేయనిష్టా
హృదంత ప్రజాగర్తు తీవ్రానిశం విజేత్రీ చ నః సంహతా కార్యశక్తిర్ విధాయాస్య ధర్మస్య సంరక్షణం పరో వైభవన్నేతు మే తత్స్వరాష్ట్రం సమర్థా భవత్వాశిషా తే వృషం. భారత్ మాతా కీ జై. ధ్వజ ప్రణామ్. ఏక్, దో, తీన్.
అంటున్నాడు. మరియు మీరందరూ దయచేసి కూర్చోండి, ఉన్న స్థానంలో కూర్చోండి. కొద్దిగా కరెంటు వైర్లు ఉన్నాయి, అవి చూసుకొని కూర్చోండి. దయచేసి మనకు ఒక పదిహేను నిమిషాలు పూజ కార్యక్రమం ఉంటుంది కనుక దయచేసి అందరూ ఉన్న
అమ్మవారు అమ్మవారు కదా, అమ్మవారు కదా.
దయచేసి
శమి శమీ పూజ జరుగుతుంది. కొద్దిసేపట్లో పదిహేను వందల ప్యాకెట్స్ ఉన్నాయి, అందరికీ పంచుతారు. ఎవరు శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం శమీ కమలపత్రాక్షి శమీ కంఠ కరోహిణి ఆరోహణంతు శమీ లక్ష్మి రుణామాయిష్యవర్ధిని అనేటువంటి పవిత్రమైనటువంటి శ్లోకాలు విజయదశమి సందర్భంగా ఉంటున్నాయి.
దయచేసి ఎస్పీ గారు.
దాని యొక్క తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి, అదే డిఎస్పి మేడం గారు, వారందరికీ, కౌన్సిలర్స్ కు, స్థానిక ప్రముఖులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, హిందూ బంధువులారా, మనము ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేసుకున్నాం అనే విషయం నాలుగు విషయాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి, నవరాత్రులు అంటున్నాం. నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అని అర్థం. నిన్నటి వరకు పూర్తి అయిపోయినాయి. ఆ నవరాత్రులలో మనము ఒకటవ సార్ మాట్లాడకండి మాట్లాడకండి సార్ మాట్లాడండి. ఒకటవ రోజు నాడు బాల త్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రి దేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు లలిత త్రిపుర సుందరి, ఐదవ రోజు మహాలక్ష్మి, ఆరవ రోజు సరస్వతీదేవి, ఏడు దుర్గాదేవి, ఏడు చండీ చండీమాత, తొమ్మిది నాడు మహిషాసుర మర్దిని. ఈ రోజు రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు కనబడుతోంది. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ.
శ్రీరంగ ధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం అని అమ్మవారిని మనం కొలుస్తాం. అమ్మల కన్నయ్యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడపారగ బుచ్చడియమ్మ, మాయమ్మ దుర్గమ్మ అని ఆ పోతన మాత్యుడు భాగవతంలో అమ్మవారి యొక్క వైభవాన్ని గురించి ప్రస్తుతించారు. కాబట్టి లోక భావని జయ జయ దుర్గా భవాని అయినటువంటి అమ్మవారిని మనము ఈ తొమ్మిది రోజులు పది రోజులుగా కొలుస్తూ ఈ రోజు విజయదశమి చేసుకుంటున్నాం. ఎందుకు ఈ విజయదశమి విజయం అనే పేరు ఎందుకు వచ్చింది అని అర్థం. విజయము అంటే మనందరికీ తెలిసిందే, మనం చేసే పనికి సరైనటువంటి ఫలితం వచ్చినప్పుడు దాన్ని విజయం సాధించడం అంటాం. ఒక విద్యార్థి పాఠశాలల్లో తన తరగతిలో విజయాన్ని సాధిస్తే విజయాన్ని సాధించినట్టు, ఒక వ్యక్తి ఉద్యోగంలో ఉన్నత విలువను నిలబెడితే, ఒక రాజకీయ నాయకుడు దేశం కొరకు తన సర్వస్వాన్ని అర్పిస్తే అదంతా విజయం అవుతుంది. వ్యక్తిగత విజయము, సామాజిక విజయం విజయము, కుటుంబ విజయము, సమిష్టి విజయము, లోక కళ్యాణం అన్నారు అనమాట. అందుకనే మన శాస్త్రం ఏం చెప్పిందంటే స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అంటూ లోకమంతా సమస్త సుఖంగా ఉండాలని కోరుకునేటువంటి ఈ పండుగ మహత్తరమైనటువంటిది. ఈ నవరాత్రి ఉత్సవాలు మనమందరం కూడా అమ్మవారిని ఎంతో ప్రేమతో కొలుసుకున్నాము, పారాయణాలు చేశాము, యజ్ఞాలు చేశాము, ఎన్నో కథా కథనాలన్నీ కూడా జరిగినాయి. ఇంత దివ్యంగా పదవ రోజు నాడు మనం అందరం ఇక్కడ ఒక చోట కూడడం ఒక చోట కూడడం ఆనందకర విషయం. ఈసారి ఒక అద్భుతమైనటువంటి దృశ్యం కనపడుతుంది. ఒక ఊరంతా వెలుతురు వెలుతురులు, వెలుగు జిలుగులు. దీనికి కారణం ఎవరంటే మన ప్రియతమ నాయకులు అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే గారు తన సొంత ఖర్చుల చేత ఈ యొక్క అలంకరణ అంతా చేశారు. అందరం ఒకసారి చప్పట్ల ద్వారా హర్షధ్వానాలు వ్యక్తం చేద్దాం. ఎవరు ఎమ్మెల్యే వచ్చినా, ఎవరు పెద్దలైనా వాళ్ళంతా ఇటువంటి మంచి పనులు చేసినప్పుడే మనం అంతా హర్షిస్తామనే విషయం వాళ్ళ హృదయంలోకి రావాలి. అంతేకాకుండా ఇక్కడ బతుకమ్మ పండుగ కూడా మనం విశేషంగా జరుపుకున్నాం మన ఊళ్ళో. ఇక్కడ నల్లకుంట దగ్గర విద్యుత్ అలంకరణల దీపోత్సవాల్లో అద్భుతం చేశాము. ఆపరేషన్ సింధూర్ అంటూ వాళ్ళ పైన ఉగ్రవాదుల శిబిరాలను కూడా నాశనం చేయగలిగినాం. కాబట్టి మనము ఇతరులను ఆక్రమించాలనే ఉద్దేశం లేదు. మన దేశ చరిత్రలో ఆనాటి రాజుల కాలం నుండి కూడా ఏ దేశాన్ని ఆక్రమించాలనే దురుద్దేశం మనకు లేదు. రాజ్య సంక్రమణ చేయాలనే ఉద్దేశం లేదు. ప్రపంచాన్నంతా కూడా భయపడించాలనే ఉద్దేశం లేదు. ప్రపంచాన్నంతా మెప్పిస్తాం, ఒప్పిస్తాం. విజయానికి మనం అందరం ఒకసారి చప్పట్లు కొడుతూ ఈ ఈ విజయాలు ఎప్పుడు భారతదేశం లభిస్తుండాలి అని చెప్పి కోరుకుందాం. మన దేశం పాలించే ప్రజలు కానీ మన రాష్ట్రంలో ఉండేటువంటి గొప్ప వాళ్ళందరూ కూడా సుఖంగా శాంతిగా ఉండాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఈ శ్లోకం యొక్క భావం చెప్తాను. రాజులు ఎలా ఉండాలి అంటే ఈ లోకాన్ని అంతా కూడా రక్షించేవారై ఉండాలి. వాళ్ళు భక్ష్యులు కాకూడదు, వాళ్ళు భిక్ష పెట్టేటట్టుగా ఉండాలి, సుభిక్షంగా దేశాన్ని పరిపాలించేటట్టుగా ఉండాలి. అటువంటి రాజులు ఉండాలి. ప్రజలు ఎట్లా ఉండాలి? సుస్థిగా ఉండకూడదు, అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఉండాలి. లోక సమస్త సుఖినో భవంతు అనేటువంటి వేదవాక్యాన్ని నిజం పరిచేటట్టుగా ఉండాలి. అంటే గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకంలో గోవులు సంరక్షించబడాలి. జ్ఞానులు, తపస్సంపన్నులు, ఋషులు, పీఠాధిపతులు, జ్ఞానులు వీళ్ళంతా కూడా సుఖంగా ఉంటే ఈ లోకం బాగుంటుందని కోరుకుంటూ ఇప్పుడు మన ఆ రావణ కాష్టం జరిగిన తర్వాతనే జమ్మిస్తారు. కార్యకర్తల యొక్క సలహా ఇస్తున్నాం, దీన్ని అందరం మనం పాటిద్దామని కోరుతాం. జమ్మి దొరకదు అన్న భావన వద్దు, తప్పనిసరిగా అందరికి అందుతుంది. ఇప్పుడే ఇస్తే గొడవ అవుతుంది కాబట్టి ఇవ్వడం లేదు. దీన్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ అందరికి శుభాకాంక్షలు అందిస్తూ ముగిస్తున్నాను.
స్వాతంత్ర్యాన్ని ఇచ్చింది. దానికి తన శక్తుల మీద పూర్తి ఆస్వ ఆత్మవిశ్వాసం ఉంది. హిందూ ధర్మం అంటే స్వేచ్ఛ, ముఖ్యంగా భగవంతుని గురించి ఆలోచించడంలో పూర్తి స్వేచ్ఛ. ఎందుకంటే ప్రతి జీవిలో ఉన్న ప్రకారమే ఈ ప్రపంచ కార్యకలాపాలు సాగుతున్నాయి.
సేవలు చేసే తల్లి అడిగిందానవాళ్ళు ఏనాడై.
మహాకాయ
మహాకాయ
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే.
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శమీ శమే యతే పాపం శమే శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారే రామస్య ప్రియదర్శనం
శమే శమే యతే పాపం శమే శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారే రామస్య ప్రియదర్శనం.
జగదంబే విశ్వపాలిని మాతాకి.
జై. కార్యక్రమము
మూడు సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాతనే ఆకును తీసుకోవాలని సార్.
అయిపోయింది
ఒక మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి దయచేసి, మూడే సార్లు. ఇక్కడ సార్, సార్ శమీ వృక్షం చుట్టండి, శమీ వృక్షం చుట్టూ.
ఉంటుంది. దయచేసి మనకు
ఒక్క నిమిషం.
దయచేసి మనకు మన జడ్చర్ల గౌరవనీయులు ఎమ్మెల్యే గారు వారి సందేశాన్ని ఇస్తారు.
ఇది
ఇచ్చిన తర్వాత మన రావణ రావణ కార్యక్రమం జరుగుతుంది.
హలో హలో
ఎవరు కూడా సెమీ చెట్టు దగ్గర రాగలరు. దయచేసి ఎవరు రాకండి, ఎందుకు ఇబ్బంది పడుతున్నారు ప్లీజ్.
అరే అబ్బా, దయచేసి అందరు సహకరించాలి.
అరే మీకు అందరు స్టేజ్ కిందకి దిగండి అందరూ. ఏ బాబా అందరూ.
పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఎస్పీ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. పోలీస్ వాళ్ళు కూడా బందోబస్తు కూడా చక్కగా చేయడం జరిగింది, బాగా చేసినారు. మొట్టమొదటిసారిగా జడ్చర్లలో ఈ రోజు దసరా పండుగ వేడుకలకు ఇంత జనము జరిగింది. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. దసరా శుభాకాంక్షలు. ఇది ఆరంభమే, ఒకటే రోజు అనుకోని ఇట్లా మైసూరా కానీ విజయవాడకు వెళ్తే అట్లా లైట్లు ఉంటాయి. జడ్చర్లలో కూడా ఎందుకు ఉండొద్దు? జడ్చర్లలో కూడా బాగా పండుగ వాతావరణం ఉండాలి, అందరం కలిసి పండుగ చేసుకోవాలని చెప్పి ఈ లైట్ జరిగింది. కానీ వచ్చేసరికి ఇంకా పెద్ద ఎత్తున ఉంటది. ఇది ఓన్లీ ట్రయలే, కానీ వచ్చేసరికి ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం. చిన్నప్పుడు దసరా హాలిడేస్ ఉన్నప్పుడు మమ్మల్ని ఆ లుంబిని పార్క్ కానీ అక్కడ తీసుకెళ్ళినప్పుడు లైటింగ్ చూసి మేము అనుకునేది హాలిడేస్ వచ్చినప్పుడు ఇక్కడ లైటింగ్ ఉండేది, దసరా అంటే ఒక పండుగ అని. అట్లనే మన జడ్చర్లలో కూడా మన పిల్లలు బాగా జరుగుతుంది. ఆనందంతోని తిరిగితే ఈ లైటింగ్ చూసి ఆనందంగా ఉండాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, మీ కుటుంబ సభ్యులందరూ బాగుండాలి అని చెప్పి ఈ కార్యక్రమం జరిగింది. అందరం కలిసి ఉందాం, ఏమి విభా విభేదాలు లేకుండా మనం ఒకటైతే జడ్చర్ల అభివృద్ధిలో ఒకటో స్థానం గెలుతుందని చెప్పి మీకు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న అందరి పెద్దలకి, చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్ గారు కానీ, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కానీ, వాళ్ళు కూడా పాపం వాళ్ళని రిక్వెస్ట్ చేసా, ఎప్పుడు మీరు స్కూల్ గ్రౌండ్ లో చేస్తారు, ఇక్కడ షిఫ్ట్ చేస్తే చాలా మంది వస్తారు, కలిసి చేసుకుందామని చెప్తే వాళ్ళు కూడా ఒప్పుకొని ఆ వేదిక ఇక్కడికి చేంజ్ చేసినందుకు కూడా వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు కూడా వాళ్ళు కూడా సహకరించినారు. మీరందరూ కూడా ఇంత జనం వస్తారని నేను అనుకోలే. వాళ్ళు అనేది ఎప్పుడు ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది వచ్చేది, కానీ ఈ రోజు ఈ వేదిక పైన ఈ గ్రౌండ్ లో ఇంతమంది జడ్చర్ల నుండి ఇక్కడికి వచ్చినందుకు మీకు అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు మరియు దీపావళి శుభాకాంక్షలు అని తెలియజేస్తూ, ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకుందాం, కలిసి జరుపుకుందాం అని చెప్పి చెప్తూ మీకు తెలియజేస్తూ మీకు అందరికి ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రత్యేకంగా ఎస్పీ గారికి గారికి వచ్చినందుకు కూడా ఆమెకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. డిఎస్పీ గారు ఉన్నారు, సిఐ గారు, మన కానిస్టేబుల్స్ అందరూ ప్రతి పాపం వాళ్ళ ఇంట్లో పండుగలు ఉన్నా కానీ కూడా ఇక్కడికి వచ్చి మనం క్షేమంగా ఉండాలి, ఇంటికి వెళ్ళాలని చెప్పి బందోబస్తు చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ మీకు కూడా అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు. Thank you.
మిత్రులారా, దయచేసి ఆ యొక్క రావణాసురుని విగ్రహం దయచేసి దూరం ఉండండి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు. పోలీస్ మిత్రులతో కోరేది ఏంటంటే, madam రండి, please come madam, let madam press one number button ఉంటుంది మేడం. ఎస్పీ గారు దీన్ని ఈ యొక్క దానానికి సంబంధించిన బటన్ ఒత్తుతున్నారు. దయచేసి దూరం ఉండండి. దహన దహనం స్టార్ట్ అవుతుంది. దయచేసి దూరం ఉండవలసింది కోరుతున్నాం. ప్రజలారా, మిత్రులారా, భక్తులారా,
ఆడ ఉన్నాయి పాములు. అలా పాములు ఉన్నాయి. అదే చూడాలి లేజర్.
దయచేసి దూరంగా ఉండండి. రామ లక్ష్మణ జానకి వీక్షించండి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. దయచేసి దూరంగా ఉండండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మాతరం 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 మాతరం. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే జై శ్రీరామ్.
జై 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 మాతా, జై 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 మాతా. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే देश की रक्षा कौन करेगा, कौन करेगा? देश की रक्षा कौन करेगा, कौन करेगा? भारत माता की, भारत माता की। डॉक्टर दिल का क्या संदेश, डॉक्टर दिल का क्या संदेश। जय भवानी।
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. దయచేసి దూరంగా ఉండండి. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి, మాతరం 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 మాతరం. జై శ్రీరామ్.
అతి త్వరలోనే ఆ రావణ దహనం జరుగుతుంది. ఆ దుర్మార్గుడైనటువంటి రావణ దహనం జరగబోతుంది. మొత్తం మూడు భాగాలుగా విభజించబడ్డాయి. మొదటిది ఎడమ పక్క, రెండవది ఇక్కడ పక్క, మూడవది రావణ దహనం. గౌరవ శాసనసభ్యులు జడ్చర్ల ప్రధాన ప్రజానీకానికి ఎంతో ఆనందం కలిగించినారు. ఈ యొక్క భక్తి శ్రద్ధలతో ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. రావణ దహనానికి సంబంధించినటువంటి బటన్ కూడా ఇక్కడ నొక్కడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు మరి ఎస్పీ గారు రావణ దహనం కనుల విందుగా సాగుతుంది. దయచేసి ఆ దుర్మార్గుడి యొక్క దహనాన్ని వీక్షించవలసిందిగా కోరుతున్నాం. జడ్చర్లలో మొట్టమొదటిసారిగా ఇంత బ్రహ్మాండంగా దసరా పండుగ జరగడం, ఈ యొక్క బాణసంచా పేలవడం, రావణ దహనం జరగడం చాలా ఆనందమైనటువంటి విషయం. ప్రతి సంవత్సరం కూడా మనమంతా ఇక్కడ జమకూడి ఇలా ఇంతకంటే పెద్ద కార్యక్రమాలు మనం చేపట్టాలి. ఇంతకంటే మంచి అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. దయచేసి వెనక్కి రండి. Please get back. Please get back. చప్పట్లు కొట్టండి, పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, దయచేసి చప్పట్లు కొట్టండి.